Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో కరావలపల్లిలో మీడియాతో మాట్లాడిన మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు రమణారెడ్డి. ఆయన మాట్లాడుతూ, గతంలో నేనే నీకు సవాల్ విసిరాను, గంగిరెడ్డిపల్లి ఆంజనేయ దేవాలయానికి ప్రమాణానికి రమ్మని. మీరు శంకర నారాయణ అడుగుజాడల్లో నడుస్తూ రాలేదు. శంకర నారాయణ డైరెక్షన్లో నువ్వు ఏదేదో మాట్లాడితే బాగుండదు అని సుబ్బారెడ్డిని హెచ్చరించిన రమణారెడ్డి.
జెడ్పీటీసీగా గెలిచినాము, రాజశేఖరపేటలో జెడ్పీటీసీగా గెలిచినామని చెప్తున్నారు సుబ్బారెడ్డి గారు. ఆ జెడ్పీటీసీని ఎనిమిది వందల ఓట్లతో ఓడించినాను. ఆ రోజు ఆ మీ చిన్న ఆయన అంటున్నారు, ఆయన చీరలు పంచా, ముక్కునెత్తులు పంచా, అయినా కూడా ఎనిమిది వందల ఓట్లతో ఓడించిన. ఈరోజు ఆ రోజు గవర్నమెంటు ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ నీతి నిజాయితీగా ఎలక్షన్ చేసిన దాని నుంచి దివాకర్ రెడ్డి వర్గము మీకు సపోర్ట్ చేసిన దాని నుంచి ఓడిపోయినంత తప్పితే ఆ రోజు కూడా పదివేల ఓట్లతో టీడీపీకి ఉండింది ఎమ్మెల్యే ఎలక్షన్లో మెజార్టీ. జెడ్పీటీసీకి వచ్చేళ్ళకి నీకు పదిహేడు వందలు తెప్పించినాం. చూసుకో లెక్కాచారాలు, ఊరికి నోటుకు వచ్చినట్లు మాట్లాడద్దని. సుబ్బారెడ్డి గారు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడిన దాన్ని నేను సమాధానం చెప్తున్నాను. నువ్వు వినాయకుని గుడి కాడి ప్రమాణం చేసే క్రమంలో నువ్వు ఎప్పుడు శంకరనారాయణ మంత్రి దగ్గర ఉన్నావో ఆనాడే నేను గంగిరెడ్డిపల్లి ఆంజనేయ స్వామి దగ్గర రమ్మని నేను మీతో ఛాలెంజ్ చేసి మీరు రాలే, నేనే పోయి ప్రమాణం చేసి వచ్చిన, అది మీకు తెలుసునో లేదో. అదేవిధంగా మా నాయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. మా నాయన ఫోటో పెట్టుకునే దానికే ఆ రోజు నేను పదిహేడు వందలతో ఓడిపోతుంది. అది దివాకర్ రెడ్డి వర్గము మోసం చేస్తే నేను ఓడిపోయినాను తప్పితే ప్రజలు ఏడా నన్ను ఓడిలే. అదేవిధంగా ఆ రోజు పదివేలు ఉండింది తెలుగుదేశానికి మెజార్టీ గోరంట్ల మండలంలో, పదివేలు పదిహేడు వందలకు వచ్చింది. ఆటికి దివాకర్ రెడ్డి వర్గం ఓడిస్తే కూడా ఆ రోజు మేము రఘువీరారెడ్డి వర్గంలో ఉన్నాం. అది ఒకటి గుర్తు చేసుకో. ఊరికే నోటికి వచ్చినట్లు నోరు ఉంది కదా అని పారేసుకుంటే ప్రయోజనం లేదు. అదే ఇంకోటి, మీరు కారు విషయంలో చెప్తున్నారు. ఆ కారు విషయంలో నేను ఆ రోజే ప్రమాణం చేసిన, రాండి గంగిరెడ్డిపల్లి ఆంజనేయ స్వామి తాకి అని. ఆ రోజు మీరు ఎవరూ రాలే ప్రమాణం చేసేకి. నేను ఆ రోజే ప్రమాణం చేసిన పత్రికల్లో అంతా కూడా వచ్చింది. కాంట్రవర్సల్ కాకూడదని ప్రెస్ మీట్ నేను అందరినీ పిలిచి పెట్టలే, నేను ఇండివిజువల్గా ఇస్తున్నాను. మీరేదో ఇది అని అది ఇది అని చెప్పుకున్నాం. మాట్లా మీటింగ్లో మాట్లాడినంత మటుకు ఇది కాదు. నేను ఆల్రెడీ చెప్పిన బూడిదగడ్డపల్లి ఇష్యూ ఒకటి చెప్పిన మీ నాలెడ్జ్కి. ఇంకోటి ఎస్సీ ఎస్టీకు ల్యాండ్ ఇప్పిలని మా నాయన మీ ల్యాండ్ ఇచ్చేస్తే మీరు యాక్చువల్గా పుట్టపర్తి అక్కడి నుంచి ఇక్కడ మైగ్రేట్ అయినారు. వంద ఎకరాలు పదివేలకు ఫైల్ అమ్ముకొని కర్ణం మీరు ఎస్సీ ఎస్టీ స్కిల్స్ ల్యాండ్ మీరు తీసుకున్నారు. అది కావాలంటే మీ పెద్దోళ్ళని విచారించండి.
మేము అన్నీ చూసినాం, అన్నీ ఉంటే ఏ ఏం చూసినారో మీకే తెలుస్తుంది. ఇప్పుడు కాదు, రేపు పొద్దున్నే ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇంకోటి మెడికల్ కాలేజ్, మెడికల్ కాలేజ్ అనేది టూ ఇయర్స్ కరోనా ఉంది. జగన్ సార్ ముఖ్యమంత్రి అయినిచ్చి టూ ఇయర్స్ కరోనా ఉంది. కరోనా తర్వాత వన్ ఇయర్ శాంక్షన్ పడింది. ఇంకా టూ ఇయర్స్లో సాధ్యమైనన్ని కట్టారు. ఇప్పుడు ఆ కట్టింది దాంట్లో P P V P P P V C private పరం చేస్తే ఏం బాగుంటుంది? దాన్నే ఆరోగ్యశ్రీ డబ్బులు దానికి పెడితే ఆటోమేటిక్గా గవర్నమెంటే ప్రభుత్వమే దాన్ని నడపచ్చు. ఇది లేకుండా ఏదో నోటుకు వచ్చినట్లు నోరు ఉంది కదా అని మాట్లాడేసుకుంటే ప్రయోజనం లేదు. నేను ఆ వినాయకుని గుడి కాడ కాదు, నేను ఆల్రెడీ ఆంజనేయ స్వామి గుడి కాడ ప్రమాణం చేసి వచ్చినాను గతంలోనే. కావాలంటే విచారించుకో, నీకు తెలుసు. ఊరికే శంకరనారాయణ ఇప్పుడు చెప్పినట్లు నడుచుకుంటాను. ఆ రోజు కూడా శంకరనారాయణకు టికెట్ ఇవ్వలేదని ఆయన పొమ్మంటేనే నువ్వు టీడీపీలోకి పోయినావు. అది అందరికీ తెలిసిన సత్యము. ఒకవేళ బయట మాట్లాడలేకుండా పోవచ్చు. ఈ విధంగా మాట్లాడడము సమంజసం కాదు. నీకేమన్నా ఉంటే ఎలక్షన్లో అన్నావు, యా పంచాయతీలో నువ్వే తీసుకో, మేము కూడా రెడీగా క్యాన్వాస్కి వస్తాం. మీ పార్టీ అన్నా గెలిచింది, మా పార్టీ అన్నా గెలిచింది. నీతి నిజాయితీగా జరిగితే, హరాస్మెంటు, పోలీసు ఇది ఇగో ఇప్పుడు జరుగుతున్న విధంగా జరగకుండా పోతే ఖచ్చితంగా మేము విన్ అవుతాం. నువ్వు నోటుకు వచ్చినట్లు పారేసుకుంటే పర్యవసానం వేరే ఉంటుంది, కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.
పది లక్షలది చెప్తా.
నువ్వు పది లక్షలు ఇస్తానని ఇచ్చినానని చెప్తున్నావే, నేను ఇప్పటికి కూడా ఎవరితోనూ కూడా ఒక రూపాయి తిన్నానేమో చెప్పాను. నువ్వే గతంలో రవీంద్ర రెడ్డి పీటలో నా కాళ్ళు వచ్చి పట్టుకుంటే గోవిందరెడ్డి ఉన్నారు, వీరనారాయణ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ తోటలోనే. యాక్చువల్గా అప్పుడు నేను కాదు కంప్లైంట్ ఇచ్చిందండి, అందుకోసమే నేను కంప్లైంట్ నేను కాదు ఇచ్చిందని ఆ రోజు రాసి ఇచ్చిన. ఆ తర్వాత నీకు జాబ్ వచ్చింది. రెండో తుది శంకరనారాయణ ఫోటోలన్నీ చూసి కంప్లైంట్ ఇమ్మంటేనే ఇచ్చినాం. మళ్ళీ శంకరనారాయణ విత్డ్రా పెట్టుకోమంటేనే పెట్టుకున్నాం. నువ్వు పది లక్షలు శంకరనారాయణకి ఇచ్చినావో ఎవరికి ఇచ్చినావో మాకు తెలియదు. నేను ఆల్రెడీ ఆ ఇష్యూ మీదే నేను ఆల్రెడీ గంగిరెడ్డిపల్లి ఆంజనేయ స్వామి కాడ ప్రమాణం చేసి వచ్చినాను. ఆ రోజు మీరు ఎవరూ రాలేదు. ఆ రోజు వచ్చి రమ్మని ఇప్పుడు కూడా మీ శంకరనారాయణ పిలుచుకొని రమ్మా రా, నేను రెడీగా ఉన్నాను గంగిరెడ్డిపల్లి ఆంజనేయ స్వామి కట్టే. ఇప్పుడు కాదు, కొంచెం శాంతియుతంగా జరగని ఇవన్నీ సమస్యలు ఇదైనిచ్చి నేను రెడీ టు కమ్ నన్ను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఊరికే అల్లరి లేపాలని స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి, దాంట్లో ఏదో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో జనాలు రెచ్చగొట్టద్దండి. ఓటర్లు తగ్గదా, ఓటర్లు మీరు బాగా చేసింటే మీకు ఓట్లు పడతాయి, మేము బాగా చేసి మా వైఎస్ఆర్ బాగా చేసింటే వైఎస్ఆర్ ఓట్లు పడతాయి.
అంతేగాని మీరు ఇర్రెగ్యులర్గా ఇర్రాటిగా మాట్లాడి రెచ్చగొట్టే విధానం చేయొద్దండి. ఎవరు రెచ్చగొట్టారో చెప్పండి. మీరు అంబేద్కర్ మాట్లాడటంలో మేము తప్పన్నట్లు ఆయన తప్పన్నాడు, ఆల్రెడీ క్షమాపణ కూడా చెప్పినాడు. అదేవిధంగా నా కొడుకులు అంటే వైఎస్ఆర్ వాళ్ళంతా నీ కొడుకులా? రికార్డు నువ్వే ఇను, వేరే వాళ్ళు అవసరంలే. నువ్వేం మాట్లాడినావో ఇను, ఛానల్లో వచ్చిండేది ఇను, సెల్లో వచ్చిండేది ఇను తెలుస్తుంది. జనాలు వెనకలు ఉన్నారని మాట్లాడేది కాదు. నీ పక్కన ఉండే వాళ్ళతో అంతా అడుగు. సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్ని సొంతకాలు చేసి ఇచ్చినానో వాళ్ళకి నోటీసుకు, వాళ్ళతో ఏమన్నా నేను డబ్బులు ఆలోచించి పడినానా లేకపోతే ఇబ్బంది పెట్టినానేమో అడుగు. నోటుకు వచ్చినట్లు పారేసుకుంటే బాగుండదు.